హాయ్ఫౌండర్స్, కేవైసీ ధృవీకరణ కోసం అడుగుతోంది అని చెప్పేసి మనకు అర్థమైపోతుంది. అప్పుడు స్టార్ట్ వెరిఫికేషన్ ని ఒకసారి క్లిక్ చేయడం కాదు, మాటి మాటికి ట్రై చేస్తూ ఉండండి, నో ఇష్యూ. ట్రై చేస్తూ అంటిల్ your success verification. మీరు ఆ సక్సెస్ వెరిఫికేషన్ అయ్యే వరకు Aadhaar card front back submit చేసి మీ సెల్ఫీ సక్సెస్ఫుల్ గా తీసుకునే వరకు మీరు వదలద్దండి, ఎవరికి ఫోన్లు చేయొద్దండి. బాధ్యతగా సక్సెస్ఫుల్ గా మీకున్న ఫ్రీ టైంలో మీ పనులు మీ ఉద్యోగాలు చూసుకుంటూ మీకున్న ఫ్రీ టైంలో హ్యాపీగా చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా సరే స్టార్ట్ వెరిఫికేషన్ వచ్చినప్పుడు ఎప్పుడు వస్తుందో తెలియదు, వచ్చిందనుకోండి చేసేసుకోండి. ఒకవేళ రాత్రి సమయాన అంటే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఇండియాలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, ఆన్లైన్ ట్రాఫిక్. బాగా గమనించండి, ప్రపంచవ్యాప్తంగా చాలా ట్రాఫిక్ ఇండియా నుంచే ఉంటుంది, ఆన్లైన్ ట్రాఫిక్. ఇక మిగతా దేశాలన్నీ కలిపితే రాత్రిపూట చాలా ప్రశాంతంగా ఉంటాయి, ఎందుకంటే భారతీయులు నిద్రపోతుంటారు కాబట్టి. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భారతీయులు మేలుకొని ఉంటారు కాబట్టి ఆన్లైన్ చెడు కూడా ఆడుతుంటారు. తమాష్ కాదండి, చాలా పెద్ద బిజినెస్. ఆన్లైన్లో అతిపెద్ద బిజినెస్ ఉన్న దేశం ఏదైనా ఉంది అంటే that is India. మన భారత భూభాగం చాలా చిన్నది, కానీ ఇక్కడ మ్యాన్ పవర్ చాలా పవర్ఫుల్. కాబట్టి ఈ మ్యాన్ పవర్ మొత్తం అంతా కూడా ఆన్లైన్ మీద వచ్చినప్పుడు చాలా చాలా ఎక్కువగా డేటాను యూజ్ చేయడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా అత్యధికమైనటువంటి రికార్డుల్లోకి మనం ఎక్కడం జరుగుతుంది. కాబట్టి మార్నింగ్ 6 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు హ్యూజ్ ట్రాఫిక్ అనేది ఉంటుంది. కాబట్టి సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల లోపు ఎప్పుడైనా మీకు మెలకువైనప్పుడు ఏదైనా సమయంలో అలాగా నైట్ టైమ్స్ ఒకసారి 2-3 సార్లు ట్రై చేయండి. స్టార్ట్ వెరిఫికేషన్ వచ్చింది అనుకోండి, హ్యాపీగా సాఫీగా చేసుకోవచ్చు. చాలా మంది చేసుకున్నారు, వాళ్ళందరూ కూడా ఫోన్లు చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇది విషయం. మీరందరూ కూడా హ్యాపీగా జాగ్రత్తగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదొక విషయం. అంటే ఎవరైనా సరే మీకున్నటువంటి 10 సర్కిల్లో అక్కడ రెండు కూడా ఈమెయిల్ దగ్గర కూడా వెరిఫికేషన్ వచ్చి వెరిఫై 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 అని వచ్చి ఉంటుంది, లేదా కేవైసీ దగ్గర వెరిఫై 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 అని వచ్చి ఉంటుంది. ఆ 10 మందితో కూడా అడగండి, మీరు ఈమెయిల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారా, లాగిన్ అవుతున్నారా అని చెప్పండి. ఎస్ సార్, లాగిన్ అవుతున్నాము, మా క్రెడెన్షియల్స్, మా యూజర్ నేమ్ ఈమెయిల్ పెట్టేసి తర్వాత పాస్వర్డ్ మేము మెన్షన్ చేసి ఓకే చేస్తే ఆటోమేటిక్గా లాగిన్ అవబోతోంది సార్, మాది కేవైసీ కాలేదు అన్నాడు అనుకోండి, అక్కడ ఈమెయిల్ దగ్గర వెరిఫై వచ్చి ఉండాలి, కేవైసీ దగ్గర ఇన్యాక్టివ్ ఉండాలి. ఇది గుర్తుంచండి. ఒకవేళ అతను లాగిన్ సక్సెస్ఫుల్ గా అయ్యి కేవైసీ కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నారు అనుకోండి, ఎస్, అప్పుడు అక్కడ రెండు చోట్ల కూడా వెరిఫైడ్ వెరిఫైడ్ అని వచ్చి ఉండాలి. ఇది గుర్తించండి. ఒకవేళ అలా కాకుండా ఇంకేదో అలా వస్తే yes, it's a technical matter, technical issue, అది కంపెనీ చూసుకుంటుంది, కంపెనీ బాధ్యత, మన చేతిలో లేనిది. ఓకేనా my dear friends, అదొక విషయం. తర్వాత మీ 10 సర్కిల్ వాళ్లతో రోజు మాట్లాడండి. రోజు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోండి. వైటీపీ ఇన్విటేషన్ అని నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాను. దాంట్లో 11 మెంబర్స్ ఉంటారు. నా 10 పీపుల్తో నేను ఉంటాను. నా 10 పీపుల్కి కూడా ఎవ్రీడే నేను మంచి మంచి మెసేజెస్, నాకు వచ్చినటువంటి పైనుంచి వస్తున్న మెసేజెస్ని హ్యాపీగా నేను అక్కడ పాస్ చేస్తూ వాళ్ళని గైడ్ చేస్తున్నాను.
వాళ్ళు అద్భుతంగా వాటిని చదివి రెస్పాండ్ అవుతున్నారు. మా 10 మెంబర్స్కి కూడా మాకు హ్యాపీగా వాళ్ళ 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 ఎలా ఉన్నామంటే ఒక కుటుంబ సభ్యులాగా ఉన్నామండి. మీరు కూడా అలాగా మీ దగ్గర ఉన్న 10 సర్కిల్కి ఏదో లింక్ ఇచ్చామని కాకుండా వాళ్ళతో ఉండండి, వాళ్ళతో టచ్లో ఉండండి. ఆ 10 మెంబర్స్ కూడా మీకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తులకి గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ పెట్టండి, మెసేజ్లు పెట్టండి అయ్యా. మధ్యలో మంచి బాండింగ్ రిలేషన్షిప్ ఏర్పడుతుంది, మనం దగ్గర అవుతాం వాళ్ళకి. ఎవరైతే మీకు లింక్ ఇచ్చినటువంటి వ్యక్తి ఉన్నారో, ఎవరైతే మీకు చూపించారో ఇలా చేసుకోవాలండి, ఇలా ఉండాలని చెప్పారో, అలాంటి వ్యక్తికి కృతజ్ఞత చెప్పుకోండి, కనీసం గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్తో ఉన్నా. ఇటువంటి నేచర్ని మనము బిల్డ్ చేసుకోవాలని యాష్ గారు తప్పిస్తున్నారు. అటువంటి నేచర్ ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ప్రపంచాన్ని అందించబోతున్నారు. ఇది గుర్తించండి. చెప్పారు యాష్ గారు, విక్టరీ విత్ యాష్లోకి రావడం వరకే మీ వంతు, ప్రపంచాన్ని మొత్తం మీ చేతుల్లో పెడతా అన్నారు. ప్రపంచాన్ని మొత్తం మీ చేతుల్లో పెడతా అన్నారు. చిన్న విషయం కాదండి, ఇవి చాలా పెద్ద పెద్ద విషయాలు. ఆయన చెప్తూనే ఉన్నారు, ప్రతి ఒక్క విషయాన్ని చాలా గట్టిగా చెప్తూనే ఉన్నారు. మనమే పెడచెవిన పెడుతున్నాం. కాబట్టి ఇది విషయం. ఇక్కడ మీ 10 సర్కిల్ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా అన్ని వాళ్ళు సరిగా రిజిస్ట్రేషన్ అయ్యారో లేదో చెక్ చేసుకోమని చెప్పండి. అలాగే కేవైసీ వెరిఫికేషన్ కూడా సక్సెస్ఫుల్ చేసుకున్నారో లేదో అడగండి. ఎటువంటి వాళ్లకు అన్సక్సెస్ఫుల్ లాగిన్ కానీ అన్సక్సెస్ఫుల్ కేవైసీ కానీ వచ్చినట్టయితే వాళ్ళు మీతో చెప్పినట్టయితే ఒకే మాట చెప్పండి. వాళ్ళందరికీ నేను కూడా ఒకే మాట చెప్తున్నానండి, అందరి తరపున నేను చెప్తున్నానండి. ఎటువంటి సమస్య వచ్చినా మీ అకౌంట్ విక్టరీ విత్ యాష్ లోకి సక్సెస్ఫుల్ ఆన్ బోర్డింగ్ మెంబర్ అయ్యే వరకు వదలద్దండి. సక్సెస్ఫుల్ లాగిన్ అయ్యే వరకు వదలద్దండి. సక్సెస్ఫుల్ స్టార్ట్ వెరిఫికేషన్ అయ్యే వరకు వదలద్దండి. పోరాడండి, సక్సెస్ చేసుకోండి మీ కొత్త జీవితం కోసం, మీ అన్లిమిటెడ్ లైఫ్ స్టైల్ కోసం. ఖచ్చితంగా మీరందరూ కూడా చేసుకుని తీరాల్సిందే. కాబట్టి ఇదొక విషయం. ఆ తర్వాత మీకు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీకు మల్టిపుల్ అకౌంట్స్ ఒక 10, 20, 100, 200, 300 కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. బట్ నేను చెప్పడం ఏంటంటే ఒకే ఒక అకౌంట్, మెయిన్ ఐడి, ప్రధానమైనటువంటి ఐడి మాత్రమే మీరు విక్టరీ విత్ యాష్ కు రిజిస్ట్రేషన్ చేసుకుని కేవైసీ చేసుకోండి. మిగతా మల్టిపుల్ ఐడీస్ అన్ని కూడా పక్కన పెట్టండి. పక్కన పెట్టండి అంటే విక్టరీ విత్ యాష్ లోకి తీసుకురాకండి, అలాగే ఉంచండి. onpassive ఈకోసిస్టంలో రోజు ప్రతి ఒక్క అకౌంట్ ఐడి కూడా మీరు లాగిన్ అయ్యేకు ప్రయత్నం చేయండి.